కార్యదర్శి గారు చెక్కును అందుకుంటూ ఉన్నారు. జమీదింటకుర్రు గ్రామ పంచాయతీ.
చూడండి సార్.
గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ముంపు గురైన ఆంధ్రప్రదేశ్లో 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయలు చొప్పున వారు సొంత డబ్బుని ఈ రోజున అందించడం జరిగింది. దాంట్లో avanigadda పామర్ నియోజకవర్గానికి సంబంధించిన 9 పంచాయతీలకి ఈ రోజున 1,00,000 రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఆ డబ్బు వెను వెంటనే అకౌంట్లో కూడా పడటం జరిగింది. ఈ దేశ చరిత్రలో ఇంతవరకు మంత్రులుగా పనిచేసిన వారు వారి యొక్క శాఖల నుంచి నిధులు కేటాయించి పనిచేయడం తప్ప సొంత డబ్బుల్ని ఎక్కడ కూడా ఇచ్చిన పరిస్థితులు లేవు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఈ విపత్తు సంభవించిన సందర్భంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 1 కోటి రూపాయలు, తెలంగాణ రాష్ట్రానికి 1 కోటి రూపాయలు, దాంతోపాటు 400 పంచాయతీలకి 4 కోట్ల రూపాయలు వారు సొంత నిధుల నుంచి ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఈ రోజున గ్రామీణ వ్యవస్థని బలోపేతం చేయాలని చెప్పని గ్రామ స్వరాజ్య భావంతో ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆలోచిస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందుకే వారు పంచాయతీరాజ్ శాఖను తీసుకుని ఇవాళ పంచాయతీల్ని బలోపేతం చేసి పంచాయతీల ద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదం చేయాలని చెప్పిన ఒక సత్సంకల్పంతో వారి అడుగులు ముందుకు వేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పంచాయతీలకు నిధులు లేవు, విధులు లేవు. ఎక్కడ ఒక వీధి దీపం పోతే మళ్ళీ కొత్తగా బల్బు వేసే పరిస్థితులు కూడా గ్రామాల్లో ఉండే కాదు. అంతేకాకుండా కేంద్ర ఆర్థిక సంఘం నుంచి వచ్చిన నిధులు కూడా వెనక్కి తీసేసుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిన సత్యమే. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళా గ్రామాలకి అత్యధికంగా నిధులిచ్చి గ్రామాలను అభివృద్ధి చేయాలని చెప్పిన ఆలోచనతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కార్యాచరణ రూపొందిస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ లోపల మళ్ళా గోరు చుట్టు మీద రోకటిపోటులాగా ఈ వరద బీభత్సంతో ఇవాళ రాష్ట్రం అంతా కూడా అస్తవ్యస్తమైన స్థితి వచ్చింది. అయినప్పుడు కూడా ఆయన కేంద్ర ప్రభుత్వం నుంచి, అలాగే ప్రపంచ బ్యాంకు, నాబార్డు ఇలాంటి సంస్థల నుంచి నిధులు తీసుకొచ్చి ఇవాళ గ్రామాలని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళాలని చెప్పిన ఆలోచనలో ఉన్నారు. ఆ రకమైన ఆలోచనలు చేస్తూ ఈ రోజున తన సొంత నిధుల్ని ప్రతి పంచాయతీకి 400 పంచాయతీలకు 1,00,000 రూపాయలు ఇవ్వటం అంటే ఈ చరిత్రలో ఎవరు చేయని పని వారు చేశారన్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాని గతంలో కూడా వారు రైతులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఆ కుటుంబాలకు కూడా ఆర్థిక సహాయం అందించి ఆదుకున్న సంగతి కూడా మనకు తెలిసిన విషయం. ఎందుకంటే సమాజం గురించి ఆలోచించే నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అంతేకాని రాజకీయాలంటే కేవలం అధికారాన్ని అనుభవించడం కోసం కాదు, అధికారాన్ని కైవసం కోసం కాదు, ప్రజా సంక్షేమం కోసం రాజకీయాలని చెప్పి నమ్మిన వారు పవన్ కళ్యాణ్ గారు. అంచేత ప్రజలకి మేలు చేయాలని చెప్పిన తపనే కాకుండా ప్రజాహితమే దేశహితం అని చెప్పి భావించి తదనుగుణమైన కార్యక్రమాల్ని రూపొందిస్తూ ప్రజల యొక్క శ్రేయస్సు కోసం అహర్నిశలు పాటుపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంలో నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.